జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. పెంచిన విద్యుత్ ఛార్జీలపై దక్షిణ వైఎస్ఆర్సీపీ పోరుబాట. ఇచ్చిన ఉచిత హామీలు గాలికి వదిలి ప్రజల నెత్తిన వేల కోట్ల భారం మోపడమేనా సంపద సృష్టి అంటే అని చంద్రబాబుపై దక్షిణ ఎమ్మెల్యే వైసీపీ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ నిప్పులు చెరిగారు. రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు శుక్రవారం పలు నియోజకవర్గాలలో చేపడుతున్న విద్యుత్తుపై పోరుబాటలో భాగంగా దక్షిణ నియోజకవర్గంలోని జగదాంబ జంక్షన్ నుండి ఈపీడీసీఎల్ విద్యుత్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో Christian minority chairman John Wesley, మాజీ గ్రంథాలయ చైర్మన్ కొండరాజు, మూగి శ్రీను, కార్పొరేటర్లు కోడిగుడ్ల పూర్ణిమ శ్రీధర్ అండ్ కోడిగుడ్ల శ్రీధర్, తోట పద్మావతి, చెన్న జానకిరామ్, B P N Jain co option number Saleem, ward ప్రెసిడెంట్లు నీలపు సర్వేశ్వర రెడ్డి, పీతల దాసు వాసు, దశమంతుల మాణిక్యాలరావు ఎన్ చిన్ని, బాపు ఆనంద్, ముత్తాబత్తుల రమేష్, కనకరెడ్డి, మసుపోగు రాజు, నొల్లు Pothuswamy, Michael Raju, Bisetti Prasad, south Muslim president Mujeeb Khan, మాజీ డైరెక్టర్లు సకల భక్తుల ప్రసాద్, సనపల రవీందర్ భరత్, డేవిడ్ రాజు, అమ్మాజీ, కనకలేశ్వర్, బడుకుంది నాగమణి, అనురాధ పాల శ్రీహరిరెడ్డి, గుడి చైర్మన్లు లండ రమణ, లింగం శ్రీను, వడ్డది దిలీప్, ఆనంద మలిబాబు, దశమంతుల రామలక్ష్మి, ఆదిరెడ్డి అభిరెడ్డి, ఆది విష్ణు, బోర శ్రీనివాస్ రెడ్డి, పాత్రపల్లి రాము, వాసన సుబ్రహ్మణ్యం, బుజ్జి, కోనశంకర్ తదితరులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.